కనుక యేసు క్రీస్తు యొక్క రక్తము యొక్క విలువ నేను ఈరోజు రెండు మాటలు మీకు తెలియచేసి అనంతరము బల కార్యక్రమంలో మనం నడిపించబడదాం. ఏమీ సందేహము లేకుండా దేవుని యందు మనము నమ్మకం ఉంచాలని మనం కీర్తన భాగంలో చదివాం. ఏమండి, యెహోవా నేను యథార్థవంతుడునై ప్రవర్తించుచున్నాను. యథార్థంగా ప్రవర్తించాలా, యథార్థంగా మాట్లాడుకోవాలా, యథార్థంగా మనము ఏండి మీ భర్త ముందు మీ భార్య ముందు యథార్థంగా మీరు మాట్లాడండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమీ సందేహము లేకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచున్నాను అంటాడు. తర్వాత దావీదు అంటున్నాడు ఏమని తెలుసా? యెహోవా నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించు. ఎంత మంచి మాట అండి. మనం చెప్పగలుగుతున్నామా దేవుని దగ్గర యథార్థంగా బ్రతకగలుగుతున్నామని? ఏమండి, యథార్థంగా బ్రతుకుతున్నామని. 12వ అధ్యాయం మత్తయి సువార్త 36 వచనములు ఏమంటాడు తెలుసా? నేను చెప్పునది ఏమనగా, ఇదిగో మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను బట్టి విమర్శ దినమందు లెక్క అప్పజెప్పవలసి ఉండును అని చెప్పి వాక్యం తెలియచేస్తుంది. చాలా మంది ఆదివారం రోజునే పనికెళ్ళిపోతున్నారండి. విమర్శ దినమందు లెక్క చెప్పవలసి ఉంటది. దేవుని యొక్క రాకడలో మనము లెక్క చెప్పవలసి ఉంటది, లెక్క చెప్పవలసి ఉంటది. వాక్యం లేదు కనుకనే ఈరోజు చాలా మంది ఏమండి అబద్ధాలు ఆడేస్తున్నారు, మోసం చేస్తున్నారు. ఏమండి, ఓ మాట నా మూల వాక్యాన్ని నేను ఒక మాట చదివించుకున్నప్పుడు నేను ముందుకు నడిపించాను. రోమీయులకు రాసిన పత్రిక, the book of Rome chapter 10 and verses 8, 8వ వచనం. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది. చాలు నాన్న, దేవునికి స్తోత్రం. వాక్యం ఎక్కడ ఉండాలి? వాక్యం ఎక్కడ ఉండాలి? ఈ మాటను బట్టి వాక్యం ఎక్కడ ఉంది? మొట్టమొదటిగట మన యొద్ద ఉండాలట. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి. ఎక్కడ ఉండాలి? మన యొద్ద ఉండాలి. ఈ రోజు నీ యొద్ద ఏముంది? నీ యొద్ద ఏముంది చెప్పండి. అందుకే మొట్టమొదటిగా నేను చెప్తున్నాను, వాక్యము మన యొద్ద ఉండాలి, మన నోటిలో ఉండాలి, మన హృదయములో కూడా ఉండాలి. హృదయములో ఏముంది ఇప్పుడు? చాలా మంది హృదయాల్లో ఏముంది ఇప్పుడు? చాలా మంది ఏవేవో పాపాలు పెట్టుకొని జీవిస్తున్నారు. ఏవేవో ఏమండి పనికి మాలిన వాటిని పెట్టుకొని, వ్యర్థమైన వాటిని పెట్టుకొని ఈరోజు హృదయాల నిండా పగలు పెట్టుకొని, పంతాలు పెట్టుకొని, ఈర్ష స్వభావమును పెట్టుకొని బ్రతుకుతున్నారు ప్రియులరా. అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు ఏమని తెలుసా? మీ యొద్ద ఏముండాలట? వాక్యం ఉండాలి. ఆమేన్.
ఏముండాలట మన యొద్ద? వాక్యం మన యొద్ద ఉండాలి. మన యొద్ద వాక్యము లేనప్పుడు, మనము చదవలేనప్పుడు, చదువుకోనప్పుడు ఎదుట వ్యక్తులకు ఎలా చదువుమని చెప్తాం? చెప్పలేం కదా. మన దగ్గర వాక్యం ఉండాలి. ఇది నా మూల వాక్యం ఈరోజు, నా కంఠస్థ వాక్యం ఈరోజు. హల్లెలూయా. మన యొద్ద ఏముండాలట నాన్న? వాక్యం ఉండాలి. ఆమేన్. అందరు చెప్పండి. ఉసూరుమని ఉండదు దేవుని మందిరానికి ఏదో పోగొట్టుకున్నట్టు. సజీవుడు మన కోసం ఆయన ప్రాణం ఇచ్చాడు, తన రక్తాన్ని ఇచ్చాడు. ఆయన యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన రక్తాన్ని ఇచ్చాడు. అయినా నీకు ఇంకా దుఃఖం పోలేదా? అయినా నీకు ఇంకా చింత? అయినా నీకు ఇంకా శాపమా? యేసుక్రీస్తు మన కొరకు, మన శాపాన్ని తీసివేయడం కొరకే ఆయన కలువరి శిలువలో మరణించాడు. మరణించిన దేవుడు ఆయన మరణించే ఉన్నాడు అనుకుంటున్నారేమో, ఆయన తిరిగి లేచాడు నీ కోసం, నా కోసం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సందేహము లేకుండా దేవునికి స్తుతించండి, సందేహము లేకుండా పాట పాడండి, సందేహము లేకుండా దేవుని మందిరానికి రండి. దావీదు అంటున్నాడు కదా, ఏమీ సందేహము లేకుండానే యెహోవా యందు నమ్మిక ఉంచున్నాను. సందేహపడకూడదు, సందేహంతో కానుక ఇవ్వకూడదు, సందేహముతో నీవు ఏమండి మందిరానికి రాకూడదు, సందేహముతో ప్రార్థన చేయకూడదు, సందేహముతో బైబిల్ వాక్యాన్ని చదవకూడదని నేను ఈ సమయంలో మీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. మీరే గనుక నా స్థానంలో ఉంటే మీరు నిలవలేరని కూడా నేను చెప్పగలుగుతాను. ఈ సందర్భంలో చాలా విపరీతమైన తలపోటు, జలుబు ఉంది, దగ్గు ఉంది అండి. చక్కగా మరి ఈరోజు దేవుని పని అని చెప్పి నేను సంతోషంగా చేస్తున్నాను. నాకు ఇన్ని కష్టాలు ఉంచుకొని నేనెందుకు ఈ పని చేయాలని చేయట్లేదు. ఎస్, నీతిమంతులకు అనేక వేదనలు వస్తాయి. నీకు వేదనలు రావట్లేదా? శ్రమలు రావట్లేదా? శోధనలు రావట్లేదా? నువ్వు నీతిగా బ్రతకట్లేదని అర్థం చేసుకోవాలి. ఇంకా ఎల్కేజీలోనే ఉన్నావు, ఇంకా యూకేజీలోనే ఉన్నావు, ఇంకా నువ్వు నర్సరీలోనే ఉన్నావు. ఇక్కడికి వచ్చి పాటలు పాడమంటే పాడలేకపోతున్నారు. ఉన్న భక్తి కూడా ఊడిపోతుంది. నేను చూస్తున్నాను చాలా మంది పురుషుల్లోంచి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉన్న భక్తి కూడా ఏమైపోతుంది? ఊడిపోతుందండి, ఊడిపోతుంది. అందుచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, గ్రహించండి. అంచె దినాలు ఉన్నాం. మరి ఎక్కువగా మనం ఎలాగ చేయాలట? బలపడాలి యేసు క్రీస్తులని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే మూలవాక్యం రోమా 10:8లో చదివించాను. మన యొద్ద ఉండాలి, మన నోటి నిండా ఉండాలి. ఈరోజు నోటి నిండా ఏముంటుంది చెప్పండి? ఏముంటుంది చెప్పండి? ఏముంటుందండి? నోటి నిండా బూతులు ఉంటున్నాయి, నోటి నిండా శాపము, శాపకరమైన మాటలు ఉంటున్నాయి, పనికి మాలిన అబద్ధాలు ఉంటున్నాయి. నిద్రపోతుంది చిత్తక్క. దేవునికి స్తోత్రం కలుగును గాక. యూట్యూబ్లో అందరు వినాని, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి ఆగండి, నేను చూపిస్తాను. మరింత ఎక్కువగా మనం క్రీస్తులో బలపడాలి. కానీ మనం బలపడేదంతా కూడా లోకంలోనే బలపడుతున్నాం, లోకాశల్లోనే బలపడుతున్నాం, శరీరాశలోనే బలపడుతున్నాం. ఏమండి లోకములో ఉన్న శరీరాశ నేత్రాశలోనే బలపడుతున్నాం. ఇంకా ఏవైతే చేయవద్దు అంటున్నామో అవే చేస్తున్నాం. బైబిల్ ఏదైతే చేయవద్దని అంటుందో అదే చేస్తున్నారు చాలా మంది.
ఏమండి, బైబిల్ ఏదైతే చేయవద్దని చెబుతుందో అదే చెప్తే చేస్తున్నారు చాలా మంది కూడా. అందుకే చాలా బాధ, చాలా బాధాకరమైనటువంటి మరి విషయం అన్నమాట. ఈ విషయాన్ని చూసినప్పుడు నిజంగా నేను కొన్ని సందర్భాల్లో బాధపడిపోతూ ఉంటాను అన్నమాట. అయ్యో నిజమే కదా అని చెప్పి బాధపడుతూ ఉంటాను నేను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. కనుక నా ప్రభు బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా మీరు వెనకంజ వేయకూడదు. ముందుకే మనం వెళ్ళాలి కానీ వెనక్కు వెళ్ళకూడదు అని చెప్పి నేను ఈ సమయంలో మీకు అందరికీ నేను తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే వాక్యానికి దూరం అయిపోతున్నారు. ఏమండి, ఆ ఆత్మీయతకు దూరం అయిపోతున్నారు. నీవు ఒక్క పాట కూడా పాడలేకపోతున్నావు, ఒక వాక్యాన్ని కూడా నువ్వు కంఠస్థం చేయలేకపోతున్నావు, ఒక పాటను నువ్వు కంఠస్థం చేయలేకపోతున్నారంటే గల కారణం, మీరు ఎన్ని డిగ్రీలు చదివినా, ఎన్నెన్ని గొప్ప గొప్ప చదువులు చదివినా ఆ చదువులు మనతో రావండి. ఆ చదువులు మనతో రావు. వాక్యం మాత్రమే మనతో వస్తుంది, వాక్యం మాత్రమే మనలో ఉంటుంది. అందుచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు రక్తం యొక్క విలువ ఈరోజు మనం కొద్ది నిమిషాలు ధ్యానించి మనం సంస్కార ఆరాధనలో పాలు పంపులు పొందుకుందాం. బాప్తిసం పొందని వారు 17వ తారీఖు సిద్ధంగా ఉండాలి. సునీత, నీవే అందరినీ సిద్ధపరచాలి, ఓకేనా? హల్లెలూయా. స్కూల్లో ఉన్న ఎక్కడున్న అందరూ సిద్ధపడండి, బాప్తిసం పొందుకొని ఉండండి. లేకపోతే అడ్డంగా బుక్ అయిపోతాం మనం. అడ్డంగా ఏమైపోతామండి? బుక్ అయిపోతాం. అడ్డంగా మనం దొరికిపోతాం దేవుని దగ్గర. బాప్తిసం పొందకుండా ఎవడు పరలోకానికి వెళ్ళలేడు. ఎవడు ఇంతకు ముందు ఆది అపోస్తుల కాలంలో దొంగ వెళ్ళిపోయాడంటే దొంగ పశ్చాత్తాపడ్డాడు. మనం అలా కాదు, మనము మన హృదయంలో దొంగలన్నీ పెట్టుకొని ఉన్నాం లోపల. ఏమండి, లోపల పాపమని పెట్టుకొని జీవిస్తున్నాం. వారు పరిశుద్ధంగా బ్రతికారు. నిజమే అయ్యా, నేనైతే ఇదిగో నీవైతే పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, నేనైతే పాపిని, నన్ను కూడా నీ రాజ్యములో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకో అని చెప్పినప్పుడు ఆ దొంగ వెళ్ళారు. ఈరోజు చాలా మంది దొంగల్ని గుర్తు చేస్తారు. ఆ దొంగ బాప్తిసం పొందుకు సీన్ లేదు ఇప్పుడు. అది అపోస్తుల కాలం, అది అప్పుడు కాలం, అది ఇప్పుడు అలా దెబ్బదనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక వాక్యాన్ని చూద్దాము. రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 9వ వచనం చూడండి. యేసు రక్తము యొక్క విలువ, యేసు రక్తము వలన మనకు పాపక్షమాపణ, యేసు రక్తము వలన మనకు విమోచన, యేసు రక్తము వలన. నిజంగా మీరు రాత్రిపూట పడుకుంటున్నారో లేదో, ఎవరికి ఎక్కువ నిద్ర ఉండిపోతుందట, నిద్ర అలాగా ఉండిపోతుందట తెలుసా? బాగా సెల్లులు చూసేవారికి, బాగా టీవీలు చూసేవారికి, బాగా ఏవేవో చూసేవారికి అట కళ్ళలు అలా ఉండిపోద్ది. బ్రెయిన్ పనికి రాదట రానున్న దినాల్లో. ఏంటి పనికి రాదు? ఇది పనికి రాదనమాట. ఈ బ్రెయిన్ పనికి రాదు. ఏం చెప్పినా పాస్టర్ గారు ఏం చెప్పినా ఎక్కదు. ఎందుకంటే మీ లోపల చెత్త ఉంది. అందుకే నేను చెప్తున్నాను, మన హృదయంలో ఏముండాలి? వాక్యం ఉండాలి. మన యొద్ద వాక్యం ఉండాలి. ఇకపోతే కదా మన నోటిలో ఏముండాలి బాబురావు? వాక్యం ఉండాలి. మనం వాక్యం, ఒక్క వాక్యం మనం కంఠస్థం చేస్తున్నారా? జేనడి జేనడి చదువులు చదివేస్తున్నారు మీరు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఏ నుండి జెడ్ వరకు చదివేశారు మీరు అందరు కూడా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా. అంత చదివేసిన వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? పనికి మాలిన వాటిని మీరు స్నేహం చేస్తున్నారు, పనికి మాలిన వాటిని, వ్యర్థమైన వాటిని ఏమండి మీరు ఆశపడుతున్నారు. ప్రియులారా, మన హృదయంలో ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి. మన హృదయంలో ఏముండాలి? దేవుని వాక్యములు ఉండాలి. ఒక టీచర్ గారట, ఏమండి, ఒక టీచర్ గారట, ఒక టీచర్ గారు ఒకరిని పిలిచారట. బైబిల్ టీచర్ అట ఒక వ్యక్తిని పిలిచి ఏమంటున్నాడట తెలుసా? ఏమంటున్నాడట తెలుసా? ఒక పాత్ర తీసుకున్నాడట. ఓ పాత్ర తీసుకొని అక్కడ రాళ్ళు, ఇసుక, తర్వాత చిన్న చిన్న రాళ్ళు, ఆ పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ ఉన్నాయట. ఒరే ఇదిగో ఈ పాత్రలో, ఈ యొక్క పాత్రలో, ఈ బిందెలో లేదా ఈ బకెట్లో నీవు ఇవన్నీ నింపాలా, ఈ పాత్రలో ఎలా నింపుతావో నింపుమని చెప్పాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎలా నింపుతావో నింపునాయనా అని చెప్తే, ఓహో అద్భుతంగా సార్ నేను నింపుతానన్న అన్నాడట. అప్పుడు రాళ్ళు ఉన్నాయట, పెద్ద రాళ్ళు ఉన్నాయి, చిన్న రాళ్ళు ఉన్నాయట. అప్పుడు నింపు అయితే అక్కడ అని చెప్పాడట. అప్పుడట ఆ వ్యక్తి మొట్టమొదటిగా పెద్ద రాయి తీసుకున్నాడట. సాల్మన్ వినాల, దేవునికి స్తోత్రం. నవకి సినికియం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు చేతులెత్తి ప్రభుని ఘనపరచుదాం. హల్లెలూయా, ఓ పెద్ద హల్లెలూయా. అప్పుడు ఆ శిశువుడు వచ్చాట. అక్కడ ఏం చేస్తున్నాడట? ఒక రాయి ముందు నింపాడట. ఆ రాయి నింపిన తర్వాత అప్పుడు చిన్న చిన్న గులకరాళ్ళు నింపాడట. ఆ తర్వాత ఇసుక నింపాడట. ఆ తర్వాత మట్టి నింపాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం నింపుతున్నారట చూడండి. అక్కడ ఏం నింపారట? ఆ ఇసుక నింపారట, తర్వాత ఆ మట్టి నింపారట, తర్వాత ఏం చేశారట? అప్పుడు రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు నింపుతున్నాడట అండి అక్కడ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం నింపుతున్నారు? మొదటిగా తన గురువు గారు ఏం చేశారు తెలుసా? ఒక పాత్ర పెట్టి ఈ పాత్రలో ఇదిగో ఇవన్నీ కూడా నింపాలని చెప్పాడట. అక్కడ పెద్ద రాళ్ళు ఉన్నాయి, చిన్న రాళ్ళు ఉన్నాయి, ఇసుక ఉంది, మట్టి ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. Praise the Lord. వాళ్ళకి బుర్రపోటు ఎప్పుడు వదలదన్నమాట సెల్లులు చూసే వాళ్ళకి. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. తలపోటు వచ్చేస్తుంటది, ఆ పిచ్చి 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 ఆలోచనలు వస్తూ ఉంటాయి. కనుక నేను చెప్తున్నాను, జాగ్రత్త వినండి. అప్పుడు ఆ గురువు గారు చెప్పినప్పుడట శిష్యుడు వెళ్ళాట, మొదటిగా ఇసుక వేసాడట, ఆ తర్వాత మట్టి వేసాడట, ఆ తర్వాత చిన్న గులకరాలు వేసాడట, ఆ తర్వాత పెద్ద రాయి వేసాడట. దేవునికి స్తోత్రం. రైట్ అని చెప్పాడట. ఏది నింపేవా అంటే నింపేసాను సార్, నింపేసాను సార్, నింపేసానండి గురువుగారు అన్నారట. గురుగారికి అప్పుడు అన్నాడట, ఇలా నింపకూడదురా, మీరు చూసుకోండి, చక్కగా వినండి, మీకు అర్థమవుతుంది. మన హృదయంలో ఏం నింపుకోవాలనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నా. అప్పుడు ఆ గురువుగారు అన్నాడట, అప్పుడు ఆ పెద్ద రాయి పైన వేసాడు కదా, అప్పుడు ఈ పెద్ద రాయి పైన పట్టట్లేదు. ఏమంటే ముందు ఇసుక నింపేశాడు, తర్వాత మట్టి నింపాడు, తర్వాత చిన్న చిన్న రాళ్ళని నింపేశాడు కదా. ఆ తర్వాత పెద్ద రాయికి చోటు లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్ద రాయికి ఏమి లేదు, చోటు లేదు, చోటు లేదు, చోటు లేదు. అప్పుడు అన్నాడట, మరి ఈ రాయి ఎలా నింపలేదేంటి అంటే, ఇంకా చాలలేదండి, అది ఇంకా లోపల అన్ని మట్టి నిండిపోయింది కదా, ఇసుక నిండిపోయింది, చిన్న చిన్న రాళ్ళు నిండిపోయా అని చెప్పానడట. నేను అప్పుడు అన్నాడట గురువు గారు, అలా కాదు, ఇదిగో ఇది మోసే, ఇది పోసై, మళ్ళా నేను చెప్తానని చెప్పానడట. అప్పుడు ఆయన మొట్టమొదటిగా పాత్రలో పెద్ద రాయి అడుగులో పెట్టాడట. హల్లెలూయా. ఆ పాత్రలో ఏం పెట్టాడట? పెద్ద రాయి అడుగులో పెట్టాడట. ఆ తర్వాత చిన్న చిన్న గురుకలాలు వేసారట. ఆ తర్వాత అట ఏం చేశాడట? మట్టి వేసాడట. ఆ తర్వాత అట ఇసుక వేసాడట. పెద్ద రాయి వాక్యానికి సాదృశ్యం ప్రియులారా. లోపల వాక్యము లేకపోతే నీవు ఎన్ని నింపుకున్నా వేస్ట్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ వాక్యమై ఉన్నాడు యేసు క్రీస్తు. క్రీస్తు బండకు సాదృశ్యం యేసు. ఆ వాక్యం అనే రాయిని మన హృదయములో వేసుకోవాలి. ఆ వాక్యమనే ఆ యొక్క ఏమండి, యేసు క్రీస్తు వాక్యమునకు బండ, నేను క్రీస్తు అనే బండ కాబట్టి ఆ రాయిని మనము లోపల పెట్టుకోవాలి ముందు. ఆ తర్వాత నువ్వు ఇసుక పెట్టుకుంటావా, చిన్న చిన్న గులకరాళ్ళు పెట్టుకుంటావా, ఇక్కడ లోపల చెత్త అన్ని పెట్టేసుకొని పెద్ద రాయి తర్వాత పెట్టుకుందాము. పెద్ద పెద్ద వాక్యాలు, చక్కటి వాక్యాలు మన లోపల పెడదామంటే ఉండవండి, వాక్యం ఉండదండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, ప్రభువును మహింపరచండి. హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నాను తెలుసా? మొదటిగా వాక్యంతో మనం నింపుకోవాలి. అప్పుడే మిగతావన్నీ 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 అప్పుడు మనకు ఆశీర్వాదాలు వస్తాయి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఈరోజు యేసుక్రీస్తు యొక్క రక్తము యొక్క విలువ 9వ వచనం, 5వ అధ్యాయం 9వ వచనం చదువునా?
కాబట్టి ఆయన రక్తం వలన
ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా అనగా ఖచ్చితముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి దేవునికి స్తోత్రం.
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదువు.
ఈరోజు చాలా మంది అందుకే ప్రభు బల తీసుకోరు. ఏమండి, ఆ యొక్క యేసు రక్తాన్ని, యేసు శరీరాన్ని తీసుకోరు. యేసు రక్తం తీసుకోవడం వల్ల, యేసు రక్తం తీసుకోవడం వల్ల మనము నీతిమంతులంగా మార్చబడతాం, మనం పరిశుద్ధులంగా మార్చబడతాం, మనం యథార్థవంతులంగా మార్చబడతాం, మనము పరిశుద్ధులుగా దేవుని యొక్క ఇష్టమైన వారంగా మనం మారిపోతాం ప్రియులరా. అంత మాత్రమే కాదు, యేసు రక్తమట ఏం చేస్తుందట తెలుసా? మనకు రావాల్సిన శాపమునంతటిని కూడా ఆ యొక్క యేసు రక్తము కడిగేస్తుందట. ఆ ఉగ్రత అంతా కూడా యేసు రక్తం కొట్టేసింది. దేవునికి స్తోత్రం. యేసు యొక్క రక్తము యొక్క విలువ ఏమిటి తెలుసా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పాపులమై ఉండగా కలవరి సిలువలో తన రక్తమును కార్చారు. ఆ రక్తమట మనల్ని ఏం చేస్తుందట తెలుసా? నీతిమంతులుగా చేస్తుంది, నీతిమంతులుగా చేస్తుంది. ఆయన రక్తము ద్వారా కడగబడాలి. ఏమండి, ఈ లోకములో గొడ్ల రక్తము ద్వారా, ఎడ్ల రక్తము ద్వారా, కోడ్ల రక్తము ద్వారా, మేకల రక్తము ద్వారా మనము నీతిమంతులం కాలేము. కానీ యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము నీతిమంతులంగా చేయగలుగుతాము. చప్పట్లు కొట్టి ప్రభువుని ఘనపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుచేత మనము యేసు క్రీస్తు యొక్క రక్తముని యొక్క విలువ మనం నేర్చుకుంటున్నాం. మీరు జాగ్రత్తగా వినండి. మీరు చెప్పే మాటలు అన్నీ కూడా మీకు గుచ్చుతూ ఉంటాయి. ఏమండి, మనం సరి చేసుకోవాలి, పొడుస్తూ ఉంటాయి. నువ్వు పరిశుద్ధంగా బ్రతకకపోతే, ఇప్పుడు కూడా ఒక పాట పాడడం రాకపోతే, ఇప్పుడు కూడా పరిశుద్ధంగా, ఇంకా ఇప్పుడు కూడా నీవు ఏమండి పరిశుద్ధంగా బ్రతకకపోతే, నేను ఎందుకు బ్రతకకూడదు, నేను ఎందుకు దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతకకూడదని, ఇంకా ఎన్నాళ్ళు నా నామమును అవమానపరుస్తారని చెప్పి దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఇంకెన్నాళ్ళు మీరు, ఎంతకాలము మీరు వ్యర్థమైన దానిని తలంచుచున్నారని చెప్పి అంటాడు. ఇంకా వ్యర్థమైన తలంపులే తలంచుచుంటాం. ఏ రోజైనా దేవుని కోసం, ఏ రోజైనా మందిరం కోసం, ఏ రోజైనా ఇక్కడ పరిచర్య చేయాలి అని చెప్పి మనం ఆలోచించేమా? ఆలోచించామండి? ఎప్పుడు కూడా ఆలోచించిన దాఖలు లేవు ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం వినండి, భయం ఉండాలి. వాక్యం వినేటప్పుడు భయం రావాలా? అందుకే మనలో వాక్యము లేదు, మన యొద్ద వాక్యము లేదు, మన నోటిలో వాక్యము లేదు. కాబట్టి బూతులు ఆడేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, వ్యభిచారాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు. వాక్యం ఉంటే అయ్యో ప్రేమించుమనుందే, దీన మనసు కలిగి ఉండుమని ఉందే, పరిశుద్ధంగా ఉండుమని ఉందని వెంటనే గుర్తొస్తుంది. మన యొద్ద వాక్యం ఉండాలి. అందుకే మన యొద్ద ఏముండాలి నాన్న? వాక్యం ఉండాలి మన యొద్ద. బంగారం ఎంత ఉన్నా వేస్ట్, అది నీ దగ్గర రాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది నీతో రాదు. డబ్బులున్న, ఆస్తి ఉన్న ఏవి నీతో రా. వాస్తవం బైబిల్ చెప్తున్నటువంటి వాక్యం నేను చెప్తున్నాను. ఈ 39వ అధ్యాయం కీర్తన గ్రంథంలో రాస్తాడు. ఏమండి, వారి ధనం ఎవరి చేజిక్కునో ఎవరికి తెలియదని దేవుని వాక్యం తెలియదు. ఎంత కష్టం తెలుసా వాక్యం చెప్పడం. నేను ఎంత బాధపడి వాక్యం చెప్తున్నాను. ఒకసారి ఒకవైపు ఊపిరి పీల్చుకోలేక వాక్యం చెప్తున్నాను నేను. మీరు ఎంత చక్కగా వినాలి తెలుసాక, చాలా జాగ్రత్తగా వాక్యాన్ని వినాలా. ఇష్టానుసారంగా దేవుని మందిరాలు ఉండడానికి వీలు లేదు. ఇష్టానుసారంగా మనం తిరగడానికి, మాట్లాడుకోవడానికి వీలు లేదండి, వీలు లేదండి. అలాగ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే కదా అంటాడు 4:23లో సామెతల గ్రంథంలో అంటాడు తెలుసా, నీ హృదయమును భద్రముగా కాపాడుకో అంటాడు. నీ హృదయం ఏమని అంటాడు? నీ హృదయములో నుండి జీవధారాలు బయలుదేరును. అవి చెడ్డవో, అవి మంచివో, అది కుళ్ళువో, అది మంచివో, ఏదో నీ హృదయములో నుండే వస్తాయి. మంచిగా ఉన్నప్పుడు మంచి మాటలు వస్తాయి. నువ్వు చెడుగా ఉన్నప్పుడు చెడ్డ మాటలే నీ హృదయములో నుండి వస్తాయి. అలాగనే బైబిల్లో రాసి ఉన్నాడు అక్కడ జ్ఞాని అయిన సొలొమోను. జ్ఞానం ఉంది బైబిల్లో. బైబిల్ చదవండి. బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నీ వెంట రావాలంటే మనము మన ఈ గ్రంథాన్ని చదువుతూ ఉండాలని, ఈ గ్రంథములు ఉన్న వాక్యములను, కట్టడాలను, ధర్మశాస్త్ర వాక్యములను, కట్టడాలను, ఆజ్ఞలను అన్నిటినీ అనుసరించి నడవాలి. ఏం నడుస్తున్నాం? క్రైస్తవ బుద్ధులు లేవు మనకి, దేవుని బిడ్డల యొక్క బుద్ధులు లేవు. Praise the lord, హల్లెలూయా. ఎప్పుడు యేసుక్రీస్తుకి దగ్గరగా మనము జీవించాలి. యేసుక్రీస్తుకి నేను ఎవరికి ఏమనను, ఇంకా నేను అస్సలు వచ్చినా రాకపోయినా ఏమనను, ప్రార్థన మాత్రం చేస్తాను అంతే. ఇంకా రాకపోతే లోకంలో వెళ్ళిపోండి. నన్ను మెస్సా లోకు వచ్చే జన లోపల వెళ్ళిపోతున్నారు ఇప్పుడు నేను వస్తున్నప్పుడు.
నామకార్థంగా దేవుని నమ్మొద్దు, నన్ను విసిగించవద్దు. నమ్మ సరే లోకం తహసాడు ఆకి కాకొడుతుంది ఓడే గిడిజటంగ్ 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 ఇంజి వెచ్చి మీరు మన డగ్డపేను గెచ్చదు, తర్వాత ఏనాగెత్తదు. టోటల్ వాస్తవం అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నాకు లెక్క అడుగుతాడు, మోషే నువ్వు ఎలా నడిపించావు, ఎలా చెప్పావు, బోధ ఎలా చెప్పావు? పాపం చేసిన కప్పెట్టి వెళితే నన్ను వేసేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు తీర్పులో నన్ను అడుగుతాడు. అందుకే చెప్తున్నాను ఈరోజు ఈ మాటలన్నీ. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తాగుతున్నారు ఏమంటే ముసలి వాళ్ళు తాగుడు మానేస్తే యవనస్తులు తాగుకొని తిరుగుతున్నారు ఈరోజు చాలా మంది. ఎవరికి చెప్తాం చెప్పండి? మీ కొడుకులకు మీరే చెప్పుకోవాలా, మీ కూతురు మీరే చెప్పుకోవాలా, సరిగ్గా ఉండండి అని. చదివేస్తున్నాం కదా, అందంగా ఉన్నాం కదా అనుకుంటున్నారేమో. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమండి. ఎవరం కూడా ఈ లోకంలో శాశ్వతంగా మనం ఉండలేము. అందరం కూడా ఒకరోజు భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన వరమే. విడిచిపెట్టే ముందు పరిశుద్ధంగా బ్రతకండి. ఒకరోజు కాకపోతే ఒకరోజైనా దేవా నా పాపములు క్షమించండి అయ్యా అని చెప్పి యేసు క్రీస్తు యొక్క రక్తం యొక్క విలువ ఏమిటి తెలుసా? నీతిమంతులుగా నువ్వు తీర్చబడుతున్నావు. నిజంగా నువ్వు ఎంత పాపి అంటే ఇంకా నీ నోటి నిండా, ఇంకా నీ పెదవుల నిండా, ఇంకా నీ కళ్ళ నిండా, ఇంకా నీ బుర్ర నిండా, ఇంకా అన్ని చెత్తవే ఉంది. అయినా యేసు క్రీస్తు రక్తం ద్వారా మనము నీతిమంతులంగా చేయబడుతున్నాం. యేసు క్రీస్తు మనకు రావాల్సినటువంటి శాపాన్ని ఆయనే సిలువ మ్రాను మీద ఆయన మోసాడు. అందుకే ఈరోజు మనం ఇంత చక్కటి బ్రతుకు బ్రతుకుతూ ఉన్నాం, ఇంత చక్కటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం.